ఇదిగో పొద్దున్న నుంచి అడుగుతున్నాను, ఒక్క హార్లిక్స్, ఒకటి ఒకటే ఒకటి, please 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 darling please.
అదేం కుదరదు. అయ్యో అక్కడిదే.
అది అది
శ్రీకాంత్, సాయంత్రం ఆఫీస్ నుంచి తొందరగా రావాలి. ఈ రోజు వరలక్ష్మి వ్రతం. మీ ఆవిడ మొదటిసారి వ్రతం పడుతోంది.
ఆడవాళ్ల పండుగలకి నేనెందుకు వదినా?
బాలేవాడివిరా నువ్వు. ఏడాది పొడుగునా పెళ్ళాల కాళ్ళకి మనం దండాలు పెడతామా? ఈ ఒక్కరోజే వాళ్ళు మన కాళ్ళకి దండం పెట్టే వ్రతం రా. ఛాన్స్ వదులుకోకు.
నా కోసం రండి.
సరే వస్తాను.
చూసావా, వస్తానంది నీ మాట వల్ల కాదు, మెయిన్స్ చక్కడు.
సాయంత్రం మీ ఆవిడ్ని ఎంత చక్కగా అలంకరిస్తామో నువ్వే వచ్చి చూడు.
ఓహో, ఆ ప్రోగ్రాం వేరే ఉందన్నమాట. అయితే సాయంత్రం కెమెరా లోడ్ చేసుకు మరీ వస్తాను. వరలక్ష్మి వ్రతం పేరుతో ఇంకోసారి పెళ్లి కూతురులా ముస్తాబోతున్నావు అనమాట. ఈ కెమెరాలో ఫిల్మ్ అయిపోయేంత వరకు నిన్ను రకరకాల యాంగిల్స్ లో ఫోటో తీస్తాను. దానికి ఇది ట్రయల్.
ఆహా, శ్రీ మహాలక్ష్మీదేవిలా ఉన్నావమ్మా. ఇప్పుడు కనుక మా వాడు నిన్ను చూస్తే.
నీ కాళ్ళ మీద తనే పడిపోతాడు.
శ్రీకాంత్ రావడం లేట్ అయ్యేట్టుందమ్మా, నువ్వు పూజ ప్రారంభించు.
ఆ పదమ్మా.
ఓం శ్రీ వరలక్ష్మే నమః. ఓం విజయలక్ష్మే నమః. ఓం ధనలక్ష్మే నమః. ఓం ధాన్యలక్ష్మే నమః. ఓం విద్యాలక్ష్మే నమః. ఓం పశులక్ష్మే నమః. ఓం సంతానలక్ష్మే నమః. ఓం మహాలక్ష్మే నమః. ఓం వీరలక్ష్మే నమః. ఓం ధైర్యలక్ష్మే నమః. అష్టమహాలక్ష్మే నమః.
సార్, మీకోసం ఎవరు వచ్చారు సార్.
లోపలికి రమ్మను.
దీర్ఘ సుమంగళీ భవ. లేమ్మా, వ్రతం సంగతి మర్చిపోయాడేమోరా, ఓసారి ఫోన్ చేయి.
ఆఫీస్లో ఫోన్ రింగ్ అవుతుంది, ఎవరు ఎత్తడం లేదు. బహుశా బయలుదేరి ఉంటాడు నాన్న.
వచ్చేస్తాడమ్మా.
శ్రీకాంత్, ఏ ఇంత ఆలస్యం?
నిదానం ప్రధానం కదా నాన్న.
ఈ రోజు విశేషం గుర్తుందా?
అయ్యో, మహా విశేషమైన రోజు, మర్చిపోతానా?
సరే, రూప నీకోసం ఎదురు చూస్తుంది, వెళ్ళి ఆశీర్వదించి ప్రసాదం తీసుకో.
ఎంగిలి ప్రసాదానికి విలువేముంది నాన్న.
రూప నోముతాడు కట్టుకుంది శ్రీకాంత్.
తాడు కట్టుకుందా, తాడు తెంపుకుందా?
శ్రీకాంత్, ఏమిట్రా మాటలు? ఏమైంది నీకు?
సర్ప్రైజ్ చెకింగ్, పాత రికార్డులన్నీ బద్దలైపోయాయన్నయ్య.
తప్ప తాగొచ్చావురా?
తప్పక తాగి వచ్చాను.
ఇలా తాగొస్తే రూప నీ గురించి ఏమనుకుంటుందిరా?
రూప గురించి నేనేమనుకుంటున్నానన్నదే ముఖ్యం.
సాయంకాలం నుంచి మీకోసమే కాచుకున్నానండి.
<laughs> పాపం అలవాటు, ఏం చేస్తాం?
నా మొదటి వ్రతం రోజు ఇలా మాట్లాడతారే.
మొదటివి కొన్ని మర్చిపోవడం చాలా కష్టం కదూ.
పాయసం తీసుకొస్తాను, తాగండి.
ఇప్పుడు నేను తాగవలసింది పాయసం కాదు, పాయిజన్.
ఏడవకమ్మా, పండగ పూట కంటతడి పెట్టకూడదు. నీ తొలి వ్రతం రోజు, వాడు తొలిసారి వ్రతం చెడ్డ రోజు. అయినా వాడు పుట్టి బుద్ధిరిగాక వాడి నోటి వెంట విస్కీ వాసన వచ్చింది ఈ రోజేనమ్మా.
రాస్కెల్, నా ముందు ఎప్పుడు తాంబూలం కూడా వేసుకొని వాడు ఈవేళ తాగి వచ్చాడా? ఎక్కడ్రా వాడు?
నాన్న, వాడికి మత్తు తలకెక్కింది, నీకు బ్లడ్ ప్రెషర్ తలకెక్కింది. కొంచెం టైం ఇస్తే రెండు సర్దుకుంటాయి. వెళ్ళి రెస్ట్ తీసుకున్నానా? వెళ్ళానా? చూడమ్మా, అన్ని సమస్యలు నెమ్మదిగా సర్దుకుంటాయి. ఆ తల్లికి మనసారా పూజ చేసావు, ఆ పూజ ఊరికే పోదమ్మా. వెళ్ళి రెస్ట్ తీసుకో, వెళ్ళమ్మా.
ఏమండి, మన శ్రీకాంత్ తాగడం ఏమిటండి?
ఏదో తట్టుకోలేని సంఘటన జరిగి ఉంటుంది కళ్యాణి, అందుకే తాగుంటాడు.
తాగాడు కాబట్టి అలా వాగాడు అంతేనంటారా?
అంతే అని అనాలనుంది కళ్యాణి, కానీ కాదేమో అని నాకు అనుమానంగా ఉంది. నాకేదో భయంగా ఉంది కళ్యాణి. Something wrong somewhere.
ఏమండి ఏమండి, తలుపు తీయండి, తలుపు తీయండి. మీ కోపానికి కారణం చెప్పండి, తలుపు తీయండి. దయచేసి నేను చెప్పేది కొంచెం వినండి, ప్లీజ్, తలుపు తీయండి. ఇంత తొందరగా బయలుదేరారే? హార్లిక్స్.
నెవర్ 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 ఈ జన్మలో హార్లిక్స్ పేరు నాకు వినపడకూడదు. Understand? I hate it.
నీతో ఒంటరిగా మాట్లాడాలి.
ఏ సంధి రాయబారానికి వచ్చావా?
కాదురా, సంధి పేలాపన పేలుతున్న తమ్ముణ్ణి చక్కదిద్దడానికి వచ్చాను. ఏరా, వరలక్ష్మి వ్రతం నడే తాగాల?
మన కళ్ళ ముందు బతికి చచ్చిన గాంధీ గారు పుట్టినరోజే అందరు తాగుతున్నారు. వరలక్ష్మి నాకు తెలీదు.
రేయ్, నాన్నగారు చాలా బాధపడుతున్నారు.
ఎందుకు? అమ్మ పోయి చన్నాళ్ళైందిగా. పెళ్ళం ఉన్నవాళ్లే కదన్నయ్య బాధలు పడాల్సింది.
నాకు పెళ్ళం ఉంది, నేను బాధపడటం లేదే.
నీ భార్య నీ ఒక్కడికే భార్య కాబట్టి నువ్వు బాధపడలేదు. నా భార్య ఇంకోటి కుంపుడు కట్టే.
శ్రీకాంత్!
నిదానంగా విను. వరలక్ష్మి వ్రతానికి రమ్మను కులుకుతూ పిలిచిన రూప పిలుపుకి చిరునవ్వుతో సమాధానం చెప్పిన ఆఫీస్కి బయలుదేరాను. కానీ అదే నా ఆఖరి చిరునవ్వు అవుతుందని అనుకోలేదన్నయ్య. ఆఫీస్లో
హాయ్ శ్రీకాంత్, ఎలా ఉన్నావురా?
రారా అప్పారా కూర్చో.
హనీమూన్ బాగా జరిగిందా? లేకుంటే వెళ్ళిన ఐదు రోజుల్లో మీ ఆవిడ మూడు రోజులు సెలవు గాని.
చచ్చా, నీ నోట్లో మంచి మాటలు రావురా. అవును, పెళ్లికి ఎందుకు రాలేదు రాస్కా?
అర్జెంటుగా చావుకి అటెండ్ అవ్వాల్సి వచ్చిందిరా. ప్రయారిటీ దానికే ఇవ్వాలి కదా అని. ఆ ఫోటో ఎవరిది?
ఎవరిదా ఏంటో చెప్పుకో. చెప్పరా.
చెప్పుకోవడమా? ఎవరా ఎవడ?
స్టూపిడ్, నా భార్య అందాన్ని చూసి ఆశ్చర్యపోతున్నావా?
రూప? రూప నీ భార్య?
రూప నీకు తెలుసా?
My God, నాకేం తెలీదు. అసలు నేను నిన్ను కలవలేదు. రూప ఎవరో నాకు తెలీదు. ప్రకాష్ ప్రకాష్ ఎవరో కూడా నాకు తెలీదు.
ప్రకాశ?